Hi NEET 2025 aspirants and parents, welcome back to my channel. మరి NEET UG 2025కి సంబంధించిన అప్డేట్స్ ఏమైతే ఉన్నాయో, మరి రాధాకృష్ణ కమిటీ అయితే ఒకటి ఉంది కదా, ఆ కమిటీ ఒక సెవెన్ రికమెండేషన్ చేసింది. Expert committee made 7 recommendation చేసింది. మరి ఈ రికమెండేషన్ ఈ కమిటీ ఏం చేసింది, మన సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చింది. సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారంటే ఈ యొక్క రికమెండేషన్స్ని మెయిన్ ఈ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఈ రికమెండేషన్స్ మెయిన్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలి. ఈ రికమెండేషన్స్ని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలి. సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలంటే వీళ్ళు సుప్రీంకోర్టుకి రాధాకృష్ణ కమిటీ అయితే 7 రికమెండేషన్ చేసింది. కమిటీ ఎన్నైనా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈ కమిటీ ఏమేమి చేసిందంటే రికమెండేషన్స్ మనం చూద్దాం. ఈ 7 రికమెండేషన్స్లో మనకు ఫస్ట్ ఏం చేసింది 7 రికమెండేషన్స్లో, తర్వాత transition to online exam and hybrid exam అని రికమెండ్ చేసింది. మరి సెంట్రల్ గవర్నమెంట్ని. సెంట్రల్ గవర్నమెంట్ వీళ్ళు సుప్రీంకోర్టుకి చెప్పాలన్నమాట. సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెప్పాలి, ఎన్టీఏ కానీ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు సుప్రీంకోర్టు చెప్పాలి. సుప్రీంకోర్టుకి చెప్పినప్పుడు ఈ రికమెండేషన్ చేసింది transition to the online and hybrid exam. మీరు ట్రాన్సిషన్ టు ఆన్లైన్ ఎగ్జామ్ చేయమని రాధాకృష్ణ కమిటీ చెబితే ఎన్టీఏ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఏం చెప్పారంటే ఇది మేము చేయలేమని చెప్పారు. ఈ రికమెండేషన్ మేము చేయలేమని చెప్పారు. Transition to online hybrid exam ఈ టైంలో పెడతాం కుదరదు, అది దానికి ఇన్ఫ్రాస్ట్రక్చరు మరి అవి కుదరదు, ఈ మరి ప్రస్తుతానికైతే కుదరదని చెప్పారు. ఈ రికమెండేషన్ ప్రస్తుతానికి కుదరదని అన్నట్టుగా చెప్పారు. మరి అదేవిధంగా రెండో స్టేజ్ ఏంటంటే ఈ recommendation multi stage exam format for medical aspirants. అదేవిధంగా చూసినట్టయితే ఇప్పుడు జేఈ మెయిన్ ఎగ్జామినేషన్ ఉంది కదా, JEE main exam, advanced exam multi stage అనమాట. ఫేజ్ 1, ఫేజ్ 2, తర్వాత జేఈ మెయిన్లో వచ్చిన వాళ్ళు అడ్వాన్స్ రాయాలి అనే కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్ అయితే కమిటీ తీసుకొచ్చింది. ఈ committee multi stage exam format for medical ఎవరైతే NEET students, NEET UG students, PG students, ఈ రికమెండేషన్ కూడా చేయమన్నారు. ఇది not possible, ఇది ఇంప్లిమెంటేషన్ not possible అని వీళ్ళు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఎన్హాన్స్ ఎన్టీఏ స్టాఫ్ని మరి చేయమని ఈ కమిటీ చెప్పింది. కమిటీ చెప్పినప్పుడు ఈ రికమెండేషన్ వీళ్ళు సుప్రీంకోర్టుకి చెప్పారు, ఇది మేము చేయగలము, మాకు ఈ కమిటీ రాధాకృష్ణ కమిటీ మరి ఈ రికమెండేషన్ చేసింది, ఈ రికమెండేషన్ మేము చేయగలము అని సుప్రీంకోర్టుకి సెంట్రల్ గవర్నమెంట్ ఎన్టీఏ వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. Enhance NTA staff and last year paper leak అయింది. పేపర్ లీక్ అయింది అంటారు కానీ వాళ్ళకి యాక్చువల్గా ఫిజికల్గా ప్రూఫ్ లేవు. అసలు కొంతమందికి ఒక రూమ్లో కూర్చున్న స్టూడెంట్స్కి 720 మార్క్స్ వచ్చినాయి, 720 మార్క్స్ ఎవడు ఏడుగురికి వచ్చినాయి, ఐదుగురికి వచ్చినాయి అంటారు కానీ అది ఫిజికల్గా ఎవరికి లేదు. ఎవరెవరు ఎజంప్షన్ వాళ్ళు ఎవరికి కావాల్సిన విధంగా వాళ్ళు ఎజంప్షన్ చేసుకుంటున్నారు. అక్కడ అమ్ముకున్నారు అంటున్నారు, ఇక్కడ అమ్ముకున్నారు అంటున్నారు, ఎవరు ఎజంప్షన్ చేసుకున్నారు కానీ నో ఎవిడెన్స్. అసలు ఎవిడెన్స్ మనకి ఎవిడెన్స్ లేదు.
లాస్ట్ ఇయర్ ఎవిడెన్స్ లేదు. ఈసారి ఏం చేస్తున్నారంటే ఎన్హాన్స్ ఎన్సీఏ స్టాఫింగ్, మేము స్టాఫ్ పెంచుతాము, నో ఎందుకంటే స్టాఫ్ని ఈసారి పెంచడం జరుగుతుంది. ఇది మాత్రం మూడో పాయింట్ చేయగలమని చెప్తున్నారు. తర్వాత strengthen the data security అంటే వాళ్ళ పేపర్స్ ఉంటాయి కదా, పేపర్స్ మరి ఎగ్జామినేషన్ సెంటర్కి వచ్చే వరకు వివిధ రకాల పోలీస్ స్టేషన్లకు వస్తాయి, డిస్టిక్ హెడ్ క్వార్టర్కి వస్తాయి, అక్కడ పోలీస్ స్టేషన్లో ఉంటాయి, పోలీస్ స్టేషన్ నుంచి ఎగ్జామినేషన్ సెంటర్కి వస్తాయి. మరి డేటా సెక్యూరిటీ ఇదైతే మేము తీసుకుంటాము, దీనికి వేరే విధంగా మరి సెక్యూరిటీ ఫోర్సెస్ని, పారామిలిటరీ బలగాలని, సిఆర్పిఎఫ్ని, ఈ విధమైన సెక్యూరిటీ ఫోర్సెస్, ఆర్మ్ ఫోర్సెస్ను, మరి మిలిటరీని, మరి ఇండియన్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ పోలీసులు అయితే ఇన్వాల్వ్ అవ్వరు. ఇక్కడ ఏ స్టేట్ గవర్నమెంట్ పోలీసులు కూడా ఇన్వాల్వ్ అవ్వరు. అన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఫోర్సెస్ ఆధీనంలోనే మేము ఈ డేటా సెక్యూరిటీని తీసుకొస్తామని వీళ్ళు చెప్తున్నారు. మరి అదేవిధంగా చూసినట్టయితే రెడ్యూసింగ్ పేపర్ లీక్ రిస్క్స్ అనమాట. రెడ్యూసింగ్ మేము పేపరు లీక్ అవ్వకుండా చూడడానికి అన్ని మార్గాలు మేము తీసుకుంటామని ఎన్టీఏ వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ ఎన్టీఏ వాళ్ళు సుప్రీంకోర్టుకి ఈ పాయింట్లు అయితే చెప్పారు. మరి అదేవిధంగా లిమిటింగ్ ఎగ్జామ్ అటెంప్ట్, ఈసారి ఇది కూడా లేదు. ఎగ్జామ్ అటెంప్ట్స్ ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. లాస్ట్ ఇయర్ మరి 2 సార్లు లాంగ్ టర్మ్ చేసుకున్నప్పుడు, 3 సార్లు లాంగ్ టర్మ్ చేసుకున్నప్పుడు ఈసారి కూడా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మరి అదేవిధంగా ఎన్నిసార్లు అయినా తీసుకోవచ్చు. ఇది అంటే పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. ఫైనల్గా ఏంటంటే మీరు ప్రతి స్టూడెంట్ కూడా ప్యానిక్ ఏం అవ్వద్దు. మరి సిలబస్ సేమ్ 2024 సిలబస్ని కాపీ పేస్ట్ చేయడం జరిగింది. ప్రతి స్టూడెంట్స్ కూడా లాస్ట్ ఇయర్ సిలబస్ని చూసినట్టయితే మీరు ఆటోమేటిక్గా సేమ్ సిలబస్ని NEET UG 2024, NEET UG 2025కి copy paste చేశారు. అసలు సిలబస్లో ఏమీ చేంజ్ లేదు, no change in syllabus, no change in syllabus. ఇక్కడేమో ఫైనల్గా కన్క్లూజన్ ఏంటంటే, ఫైనల్గా కనుక ఏజ్ లిమిట్ ఏం లేదు. 2007 నుంచి 2008, మరి 2007 పైన వాళ్ళు అందరూ ఎలిజిబుల్. నో అటెంప్ట్ లిమిట్, మీకు attempt limit, no online exam. ఫైనల్గా మనకు కావాల్సిన ఇవి స్టూడెంట్స్. మరి ప్రతి ఒక్కరు కూడా మీరు ప్యానిక్ అవ్వకుండా మీరు ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవ్వండి. మేలో ఎగ్జామినేషన్ ఉండొచ్చు, త్వరలో మనకి నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టు ఇక వాయిదాలు గీదాలు అది దాని పని అదే చేసుకుంటుంది. ఎన్టీఏ వాళ్ళు తొందరగా మరి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు, త్వరలో నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయొచ్చు. మరి ఫైనల్గా ఒకటైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, జేఈ మెయిన్లో ఏం చేస్తున్నామంటే section A, section B. Section below ఏం చేశారు, లాస్ట్ ఇయర్ 90 క్వశ్చన్స్ ఉంటే ఇప్పుడు ఏం చేశారు, 75 క్వశ్చన్స్ తీసుకొచ్చారు. అంటే 15 క్వశ్చన్స్ చాయిస్ ఉండేవి తీసుకొచ్చారు. ఇది జేఈ మెయిన్కి సంబంధించింది. అదేవిధంగా NEET లో కూడా 200 క్వశ్చన్స్ ఉన్నాయి కదా, 200 క్వశ్చన్స్ని ఈ 200 క్వశ్చన్ 20 క్వశ్చన్స్ తీసుకొచ్చి 180 క్వశ్చన్స్ అంటే నో సెక్షన్ బి. ఇక్కడ సెక్షన్ బి ఏముండదు. సెక్షన్ బిలో 10 10 క్వశ్చన్స్, 5 5 క్వశ్చన్స్ తీసేయటం ఉండదు. ఈచ్ సెక్షన్లో ఏం చేస్తారంటే మరి ఫిజిక్స్లో మరి సెక్షన్ ఏ సెక్షన్ బి ఉంది, కెమిస్ట్రీలో సెక్షన్ ఏ సెక్షన్ బి ఉంది, మరి బాటనీలో సెక్షన్ ఏ, జువాలజీలో సెక్షన్ ఏ, అంటే 5 5 క్వశ్చన్లు, 4 5 20, 20 క్వశ్చన్లు, 180 క్వశ్చన్లు. ఇదైతే ఇంప్లిమెంటేషన్ ఉంది. కానీ ఇది అఫీషియల్గా ఎంత మాత్రం తెలియదు. ఎందుకంటే జేఈలో తీసేశారు కాబట్టి ఇక్కడ కూడా మరి రిమూవ్ చేస్తారేమో అనుకుంటున్నాం, కానీ అఫీషియల్గా మరి తెలియదు. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళు మరి మీకు ఎలాంటి అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. NEET 2020 latest updates, expert committee recommendations, transition to online exam ఇది ఉండదు. తర్వాత మల్టీ స్టేజ్ ఎగ్జామ్ ఉండదు. మరి అదేవిధంగా చూసినట్టయితే ఎన్హాన్స్ సెక్యూరిటీ స్టాఫింగ్ ఇది ఉంటుంది. పేపర్ లీక్ అవుతుంది. ఈరోజు ఈసారి బందోబస్తు చేస్తారు. మరి స్ట్రెంథనింగ్ డేటా సెక్యూరిటీ ఇది కూడా చేస్తారు. ఇది వాళ్ళ చేతిలో ఉండదు. రెడ్యూసింగ్ పేపర్ రిస్క్ ఇది మేము చేస్తామని వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చారు. మేము ఈ మాత్రమే చేయగలము, మిగతాయి మేము ఆన్లైన్ ఎగ్జామ్ ఈసారి పెట్టలేము. వాళ్ళు నెక్స్ట్ టైం పెడతామని కూడా నేను చెప్పలేదు, కానీ ఈసారి మట్టుకి no online, don't panic. Syllabus ఏముంటుంది, no age limit, attempt limit, no exam, online exam, expecting choice section below మనకి క్వశ్చన్స్ తగ్గే 180 క్వశ్చన్స్ ఇచ్చే ఈసారి అవకాశం ఉంది. మరి నోటిఫికేషన్ కూడా చూద్దాం, వెయిట్ చేద్దాం. Thank you friends. Please like and share, subscribe. మీ ఈ డీటెయిల్స్ అన్ని అర్థమైనాయి అనుకుంటున్నాను. అర్థం కాని వాళ్ళు మన ఛానల్లో కామెంట్లో పెట్టండి. కామెంట్స్లో పెడితే నేను కూడా రిప్లై ఇస్తాను. All the best friend, thank you, bye.